puttaparthi Prashanti నిలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంబరాన్ని అంటాయి. విదేశీ భక్తుల నడుమ అంగరంగ వైభవంగా కృష్ణ జన్మాష్టమి వేడుకలు జరిగాయి. కృష్ణ జన్మాష్టమి వేడుకలు పురస్కరించుకొని శ్రీ సత్యసాయి మహాసమాధిని ప్రత్యేకమైనటువంటి పూలు, నెమల పింఛములతో భక్తులు అలంకరించారు. ఈ సందర్భంగా సత్యసాయి గోకులంలోని ఆవులకు కూడా ప్రత్యేక అలంకరణ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. శ్రీ సత్యసాయిబాబా శ్రీకృష్ణ పరమాత్మను కీర్తిస్తూ ఆలపించిన గీతాలాపన భక్తులను పరవశింపజేశాయి.
लगी ऐसी लागी लगन मीरा हो गई मगन, ऐसी लागी लगन मीरा हो गई मगन। मीरा गोविंद गोपाल गाने लगी, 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 मीरा गोविंद गोपाल गोविंद गोपाल गोविंद हरि गोविंद गोविंद गोपाल गोविंद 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 गोपाल गोविंद हरि गोविंद गोविंद।
मंदर गिरिधारी ओम जय जगदीश हरे। नारायण नारायण ओम सत्यनारायण नारायण नारायण ओम नारायण ओम जय सर्व नारायण नारायण ओम सत्यनारायण नारायण ओम।